నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
గాదరాడ గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్లి కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను వారికి వివరిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకుంటున్న RUDA చైర్మన్, తెలుగుదేశం పార్టీ రాజానగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు రాష్ట్ర కార్యదర్శి బొడ్డు వెంకటరమణ చౌదరి వారితో పాటు గ్రామ సర్పంచ్ దూది కాంతారావు, ఎంపీటీసీ బి రాజు, వల్లేపల్లి గోపి, గరగా సూరిబాబు, ఏడాకుల జగన్నాథం, దేవన బావి మామిడి శ్రీను మరియు టీడీపీ నాయకులు కంటకేశ్వరరావు, కొయ్యా సామీలు, పర్స శ్రీను, పిల్లా సుందర్ సింగ్, దాడి శ్రీను, బుద్ధ బాపూజీ తదితర టీడీపీ శ్రేణులతో కలిసి కూటమి ప్రభుత్వం సంవత్సర కాలం పాటు చేసిన అభివృద్ధి కోసం సూపర్ సిక్స్ అమలుపై ప్రజలకు వివరిస్తూ ఇప్పటి వరకు ఇచ్చిన పథకాలు ఇంకా ఎవరికైనా అందకపోతే వెంటనే అర్జీలు చేసుకోమని తెలియజేసిన బొడ్డు వెంకటరమణ చౌదరి.
ఒక నెలలో వచ్చేది మీకు లోను. ఆగస్టు పదిహేను నుంచి బస్సు
వీళ్ళు ఎదరు చేసుకుంటే వెళ్తున్నారు, మరి చేసుకుంటే వెళ్తున్నారు, ఎదరు చేస్తున్నాడు కదా.
సుపరిపాలనలో తొలడుగు అనే కార్యక్రమంలో భాగంగా ఇవాళ కోరుకొండ మండలం గాదరాడలో తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కూడా మేము తిరుగుతున్నాం. ముఖ్యంగా ప్రభుత్వం ఏవైతే గత సంవత్సరంలో విజయాలు సాధించిందో ప్రతి ఒక్కరికి కూడా వివరిస్తూ, అదేవిధంగా వారికి సమస్యలు ఏమేమి ఉన్నాయో కనుక్కుంటూ ఇలాగా ఇంటింటికి కూడా వెళ్తున్నాం. ముఖ్యంగా మాకు ఇక్కడ గాదరాడలో ఈ ప్రాంతంలో ఎక్కువగా చెప్పిన అంశం ఏంటంటే, ఇక్కడ భూమి దాదాపు పదమూడు ఎకరాలు, ఇది ట్వంటీ టూ ఏలో గత ప్రభుత్వంలో రీసర్వే చేసినప్పుడు పొరపాటుగా దాంట్లో పెట్టేయడం. అయితే ఇక్కడ ఈ గ్రామస్తులు ఎవరైతే ఈ వెయ్యి ఎకరాల్లో ఇల్లులు కట్టుకుని ఉన్నారో దాదాపు వెయ్యి ఇల్లులు, వీరందరికీ రిజిస్ట్రేషన్ కాకపోవడం, పర్మిషన్లు రాకపోవడం, అమ్ముదాం అంటే అవ్వకపోవడం, ఇవన్నీ కూడా సమస్యలు ఎదురవుతున్నాయని చెప్పేసి వారు చెప్తున్నారు.
అయితే ఇప్పటికే ఎమ్మెల్యే గారు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు బత్తుల బలరాజు వారు అందరి నోటీసులో కూడా తీసుకెళ్ళడం జరిగిందని చెప్పారు. సో ఎంఆర్ఓ గారిని కనుక్కున్న తర్వాత ఆర్డీఓ గారి దగ్గర పెండింగ్ ఉందండి ఫైల్ అని చెప్పడం, వారికి ఫోన్ చేసి ఇప్పుడే వారిని అడిగితే త్వరలోనే ఒక వారం రోజుల్లోపు ఇది క్లియర్ అవుతుందండి, కలెక్టర్ మీటింగ్లో డిఎల్సి మీటింగ్లో పెడతామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అదే గ్రామస్తులు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా సమస్యలు గ్యాస్ సిలిండర్లు కానివ్వండి, లేకపోతే ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఏమి పెద్దగా సమస్యలు ఏమీ లేవన్నట్టుగా ప్రతి ఇంట్లో కూడా చెప్తున్నారు. ప్రభుత్వ అందించినటువంటి ముఖ్యమైన పెన్షన్లు కానివ్వండి, అలాగే గ్యాస్ సిలిండర్ ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్ వరకు కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, అమ్మఒడి అదే మన తల్లికి వందనంలో ప్రతి ఇంట్లో కూడా ప్రతి చదువుకునే ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం, ఇవన్నీ కూడా చాలా సంతృప్తిగా ఈ గ్రామంలో అయితే కనిపిస్తుంది. ప్రతి ఇంకా రానున్న ఒక నెల రోజుల పాటు ఇదే కార్యక్రమం ప్రతి ఇంటికి కూడా వెళ్ళి మేము చేయబోతున్నాం. ప్రజల స్పందన తెలుసుకోబోతున్నాం. వారికి ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కార దిశగా తీసుకెళ్ళి తీసుకెళ్తామని చెప్పేసి ఆశిస్తున్నాం. Thank you.
Sir, second page.
వందనం అనేది ఒక్కొక్క ఇప్పుడు ముందు మనలో అంటే కొన్ని కన్ కండిషన్స్ ఫెయిల్ అయినవన్నీ చాలా ఉన్నాయి. అంటే ముఖ్యంగా మూడు వందల పైన యూనిట్లు కాలినటువంటి ఎలక్ట్రిసిటీ బిల్ ఏవైతే ఉన్నాయో, లేకపోతే టెన్త్ క్లాస్ పైన చదువుకున్న వారు ఎవరైతే ఉన్నారో వీరికి ఫస్ట్ విడతలో కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టి వారిని కంట్రోల్ చేసి అదే వారికి ఇవ్వలేదు. అయితే ఇప్పుడు ఏవైతే ఆ మూడు వందల యూనిట్లు ఉన్నాయో సమ్మర్ కాలంలో ఎక్కువ కాల్ కాల్చారు కాబట్టి మూడు వందల యూనిట్లు దాటినాయి అని చెప్పి ఇప్పుడు యావరేజ్గా సంవత్సరంలో ఎంత ఉందో చాలా వరకు ninety nine ninety five percent తగ్గిపోతున్నాయి ఆ రిస్ట్రిక్షన్. కాబట్టి యావరేజ్న సంవత్సరంలో యూనిట్లు తీసుకుని వారందరికీ కూడా పదో తారీఖు లోపు పదో తారీఖున వేస్తామని చెప్పేసి ఒక అంచనా అయితే గవర్నమెంట్ చెప్తున్నాను.
అలాగే రైతు భరోసా.
సుఖీభవ ఇప్పుడు ఏదైతే పథకం ఉందో దీంట్లో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి ఆరు వేలు వస్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు జోడించి మొత్తం ఇరవై వేలు అందిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అయితే సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే రెండు వేలు అది మూడు విడతలుగా రెండు వే రెండు వేలు ఇస్తుందో అది పడినప్పుడు ఇమీడియట్గా దానికి సంబంధించిన ఒక ఐదు వేలు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి వేయడానికి రెడీగా ఉన్నారు. అది బహుశా ఆగస్ట్ నెలలో సెంట్రల్ గవర్నమెంట్ వేసినప్పుడు దీనికి కూడా జోడించి ఇవ్వడం జరుగుతుంది.
గత ప్రభుత్వం.